తాళ్లమ్మ అమ్మవారి వనభోజనాలు అండి ఇవి. మనకి ఏమేమి ఐటమ్స్ వేస్తున్నారో ఏంటి అనేది చూపిస్తాను. ఇక్కడైతే అస్సలు ఖాళీ అయితే ఉండదండి. ఇక్కడ ఎంత జనం ఉంటారంటే చాలా జనం అయితే ఉంటారు. మీకు అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో. తాళ్లమ్మ అమ్మవారిని కూడా చూపిస్తాను.
బిర్యానీ, పప్పు, కందా బచ్చలు, బంగాళదుంప, కొరవనన్నం.
వీళ్ళందరూ కూడా భోంచేసే వాళ్ళేనండి మొత్తం అందరూ కూడా. అలాగే లైన్లు కూడా చాలా గట్టిగా ఉంటాయి. లైన్ కూడా
లేడీస్ అయితే సెపరేట్ అండి. అది
రైసు సాంబారు సెపరేట్ అయితే పెడుతున్నారు ఇక్కడ. రైసు సాంబారు, వాటర్ ప్యాకెట్లు అందరూ కూడా తినేవాళ్ళు. ఇక మీకు లైన్లు అయితే చూపిస్తాను, అసలు ఖాళీ అయితే ఉండదు. ఇదంతా కూడా వేడివేడిగా సాంబార్ అయితే రెడీ. సాంబార్ అయితే అలా కాలిపోతుంది.
తాళ్లమ్మ అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి. కొత్తపేట
లైన్ అయితే మాత్రం ఎక్కడా చూడం, అంత లైన్ అయితే ఉంటుంది. చాలా జనం అయితే ఉంటారు, అసలు ఖాళీ అయితే ఉండదు. చూడండి, ఇక్కడ నుంచి అక్కడికి ఒక అర కిలోమీటర్ దూరంలో అయితే లైన్లు అయితే ఉంటాయి. అంత లైన్ అయితే ఉంటుంది ఇక్కడ.
వచ్చారు, వీళ్ళకి సెపరేట్ గా పెట్టించేస్తున్నారు.
ఇప్పుడు మీకైతే తాళ్లమ్మ అమ్మవారిని అయితే చూపిస్తాను. చాలా మహిమగల తల్లి తాళ్లమ్మ అమ్మవారు. మీకు తాళ్లమ్మ అమ్మవారిని అయితే దర్శించుకోండి. చాలా ఫేమస్ అండి టెంపుల్ ఇది. తాళ్లమ్మ అమ్మవారు చాలా మహిమగల తల్లి తాళ్లమ్మ అమ్మవారు, కొత్తపేటలోని కోనసీమలో అమ్మవారిని అయితే దర్శించుకోండి అందరూ కూడా.
ఇది కోనసీమ జిల్లాలోని కొత్తపేట, కొత్తపేటలోని కమ్మిరెడ్డిపాలెం దగ్గర తాళ్లమ్మ అమ్మవారు కార్తీక మాసం సందర్భంగా అన్న సమారాధన అయితే జరుగుతుంది.
మగవారి లైన్లు అయితే ఒక వ్యక్తి అయితే, ఆ లేడీస్ అయితే ఇంకా అది కూడా అసలు ఖాళీ అయితే ఉండలేదండి. జనం అయితే ఫుల్గా ఉన్నారు. పిల్లల్ని అయితే అక్కడైతే పెద్ద లైన్ ఉంది కాబట్టి మగవాళ్ళకి ఇక్కడ పిల్లల్ని, స్కూల్ పిల్లలందరినీ కూడా లేడీస్ దగ్గరికి అయితే తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టించడం అయితే జరుగుతుంది. జనం అయితే చూడొచ్చు మీరు, అసలు ఖాళీ అయితే ఉండదు ఇక్కడ. తాళ్లమ్మ అమ్మవారి వన భోజనాలు అయితే అసలు ఖాళీ అయితే ఉండవు.
లేడీస్ అన్న సమారాధన అండి ఇది. లేడీస్ సెపరేట్ గా,
స్కూల్ పిల్లలు అయితే ఇంకా అలా సెపరేట్గా పెట్టేస్తున్నారు.
అసలు ఖాళీ లేదు కదా, అందుకని పిల్లలకే, స్కూల్ పిల్లలకి సెపరేట్ గా పెడుతున్నారు.
ఇంకా లైన్లు అయితే చూడొచ్చు మీరు, ఇంకా చివరికి అయితే లైన్లు అయితే ఉన్నాయి. అన్నీ కూడా చూసారా ఎంత లైన్ ఉందో. లైన్ అంతా కూడా ఇంకా చాలా లెక్క అయితే ఉంది. అసలు ఖాళీ అయితే ఉండదు ఇక్కడ. ఎంత లైన్ ఉంటుందంటే అర కిలోమీటర్ పైనే లైన్లు అయితే ఉంటాయి ఇక్కడ. అంత ప్రోటీన్ అయితే ఉంటుంది. లేడీస్ లైన్ సెపరేట్గా ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే అది ఇది కలిపి సైడ్ సైడ్ అయితే అసలు ఖాళీ అయితే ఉండదు ప్లేస్ వెళ్ళడానికి.
అసలు ఖాళీ అయితే లేదండి. లైన్ చూసారా, అసలు ఖాళీ అయితే లేదు. కడ నుంచి కడకైతే ఉన్నాయన్నమాట.